Pahalgam terror attack కు బదులుగా ఉగ్ర మూకలపై ఇండియన్ ఆర్మీ చేపట్టిన ఆపరేషన్ కు Operation Sindhoor అని పేరు పెట్టిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ నేపథ్యంలోనే సమాజ్వాదీ పార్టీ నేత, రాజ్యసభ సభ్యురాలు Jayabachan ఇండియన్ ఆర్మీ చేపట్టిన Operation Sindhoor అనే పేరు పెట్టడం వల్ల రాజ్యసభలో తీవ్ర అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు. ఆమె ఆపరేషన్ పేరు స్త్రీల సింధూరాన్ని అపవిత్రం చేసేలా ఉందంటూ కామెంట్లు చేశారు. పహల్గాం దాడిలో భర్తలను కోల్పోయిన మహిళల సాంప్రదాయ గురైన సింధూరాన్ని అలా ఆపరేషన్స్ కు పేర్లు వాడడం సరికాదన్నారు. అసలు ఆ పేరు ఎందుకు ఎంచుకున్నారని, దాని వెనుక ఉద్దేశం ఏంటంటూ సూటిగా ప్రశ్నించారు. ఇక ఈ నేపథ్యంలోనే Jayabachan వ్యాఖ్యలపై తాజాగా ఢిల్లీ CM Rekha Gupta strong counter ఇచ్చారు. Jayabachan కు తెలిసింది సినిమాల గురించి మాత్రమేనేమో, దేశం గురించి ఏం తెలుసు అని చెప్పారు. ఏక్ చుట్కీ సింధూర్ కి కీమత్ తుమ్ క్యా జానో, ఒక చిటికెడు సింధూరం విలువ నీకేం తెలుసు, సినిమా డైలాగ్ వినిపిస్తూ Jayabachan కు బదులిచ్చారు స్ట్రాంగ్ గా. చట్టసభల్లో విపక్షాలు ఇలాంటి మాటలు మాట్లాడినప్పుడు వీళ్లంతా భారతదేశానికి చెందిన వారేనా లేక పాకిస్తాన్, అమెరికా నుంచి వచ్చారా అంటూ CM Rekha Gupta సెటైర్లు వేశారు. ఇప్పుడు ఈ సెటైర్స్ అన్ని హాట్ టాపిక్ గా మారాయి.